హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మనం వీడియోలో ఎప్పుడు పెట్టుకునే చికెన్ పచ్చడి కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా చికెన్ తొక్కు పచ్చడి చేసేద్దాం రండి. ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకొని దీన్ని సిమ్లో ఉంచి ఉడికించాలన్నమాట. సో 5 మినిట్స్కి ఒకసారి ఇలా చూసుకుంటే ఇలా వాటర్ మొత్తం పైకి తేలుతూ ఉంటుందన్నమాట. సో ఇలా కలుపుతూ మధ్య మధ్యలో నీరు మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన ముక్కల్ని పూర్తిగా పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. దీంట్లోకి దాల్చిన చెక్క, సాజీరా, ధనియాలు, బగారా ఆకు, ఇలాచి, లవంగాలు అన్నీ తీసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈలోపు చికెన్ చల్లారిపోయిందనమాట. సో ఇలా నేను చిన్న చిన్న పీసెస్గా ఇలా చేత్తో మెదుపుకుంటున్నానండి. చూసారు కదా. మనం నార్మల్గా చేసుకునే చికెన్ పచ్చడి కన్నా ఇలా చేసుకున్న తొక్కు పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగా టేస్టీగా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తం మెదుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా మనము మెదుపుకున్న చికెన్ పీసెస్ మొత్తం వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో ఉంచుకొని చేసుకోండి. హైలో పెడితే మాత్రం చికెన్ మొత్తం మాడిపోతుందండి. చూసారు కదా, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా మొత్తం కలుపుకొని చక్కగా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అందులోకి ఒక 2 స్పూన్ల వరకు కారాన్ని తీసుకున్నానండి. అలాగే 1.5 స్పూన్ వరకు సాల్ట్ తీసుకున్నాను. అలాగే ముందుగా తయారు చేసుకున్న మసాలాని ఇందులో వేసి అంతా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులోకి వేసుకోవాలి. చికెన్ మొత్తానికి మసాలాలు మొత్తం పట్టేలాగా ఇలా బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు నిమ్మరసం తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. అంతే అండి, చాలా ఈజీగా చికెన్ తొక్కు పచ్చడి ఎలా తయారు చేశానో చూశారు కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.